Audio Jungle.
అక్కగారికి స్వాగతం స్వాగతం. అందరూ కూడా తొందరగా తమ తమ సీట్లలో కూర్చోవాలని కోరుకుంటూ
వెళ్ళి కూడా మాట్లాడి మహిళ మన ఓటు మహిళ ఎంకరేజ్ చేయాలి. మహిళలు ప్రతి రంగాల్లో రాణిస్తున్నారు. రాజకీయంలో కూడా రాణించాలంటే మనకు నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్స్ కల్పించారు కాబట్టి మీరు
పెట్టుకున్నా ఎవరు తెచ్చిండ్రు, ఎవరు వస్తే ఎక్కడి నుంచి అంటే అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం ద్వారా నవోదయ స్కూల్ శాంక్షన్ చేపిస్తాను ఎన్నికల్లో మాట చెప్పిన ఆ మాట ప్రకారం ఈరోజు శాంక్షన్ చేయించిన మాట ప్రకారం ఆర్డర్ కూడా ఇప్పించిన. అది జడ్చర్లలోనే స్థలం రెండు మామూలు జడ్చర్ల చూసినాం.
డీకే అరుణ గారి నాయకత్వం, డీకే అరుణ గారి నాయకత్వం.
మామూలుగా రాళ్ళు గుట్టలు ఉన్నాయంటే జడ్చర్ల పెద్దల పెద్ద ఇక్కడే చేయాలని చెప్పి వాళ్ళకు మాట్లాడి కలెక్టర్ గారికి వాళ్ళకి చెప్పి పంపడం జరిగింది. అది మొన్ననే మాట్లాడడం ఇంకా ఆలస్యం అవుతుందంటే మన ఢిల్లీలో ఉన్నప్పుడు నేను మాట్లాడి ఎంబడి ఆర్డర్ చేయండి, ఈ సంవత్సరం అడ్మిషన్స్ కానీ డిలే అవుతున్నాయంటే ఎంబడి వాళ్ళకి జీవో కూడా ఇవ్వడం జరిగింది. Thank you. Modi గారి నాయకత్వం. ధన్యవాదాలు. భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి
నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. స్థానిక సంస్థల శ్రీనివాస్ రెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి అన్న గారికి.
దేశంలో జరుగుతున్న విషయాలు చెప్పాలి, మన రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన చెప్పాలి. గతంలో 10 సంవత్సరాల టీఆర్ఎస్.
నాగర్ కర్నూలు జిల్లాలో ఎలా ఉండబోతుంది? ఆయనతో పాటు ఇంకొంతమంది వస్తున్నారు.
అమ్మ, ఇప్పుడు ఒకటి విషయం, ఇంపాక్ట్ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి ఇంపాక్ట్ ఉంది కాబట్టి అందరు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఓకే, ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు అందరు చూపు ఎందుకుంది? ఈరోజు దేశంలో ఒక సక్రమమైనటువంటి పాలన, అవినీతి రహితమైనటువంటి పాలన, ఒక స్వచ్ఛమైనటువంటి పాలన, దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలవబెట్టబోతున్నటువంటి పరిపాలనను చూసి అందరూ ఆకర్షితులవుతున్నారు పార్టీ పైన. అవినీతి పాలనలో కంప్లీట్గా కూరుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి రావాలని ప్రతి ఒక్కరు ఈరోజు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు బాలరాజు గారు వస్తున్నారు, రేపు ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు. ప్రజల లోపల ఉండి ప్రజలకు సేవ చేయాలి, రాజకీయాల్లో మేము ఉండాలి, రాజకీయాల్లో మేము ఇంకా ఎదగాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు.
ఇంకోటి మేడం, కవిత కావచ్చు, బాలరాజ్ సోలవారాలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో మెర్జ్ అవుతుంది అంటున్నారు. నిజం ఎంతవరకు?
అది వాళ్ళు ఎట్లా చెప్తున్నారో వాళ్ళని అడగండి.